రావణాసురుడు సీతమ్మ తల్లిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇదే గుహలో దాచిపెట్టాడట. సో ఆ గుహ ముందైతే మనం ఉన్నాము. ఆ గుహ వచ్చేసి srilankaలోని ella అనే ప్రదేశంలో అవుతుంది. దీన్ని ravana cave అంటారండి. ఇది వచ్చేసి ఒక ఎత్తైన కొండ మీద ఉంది. చాలా రకాల మెట్లు దాటుకొని అయితే మనం ఇక్కడికి రావాల్సి ఉంటుంది. సో ఇప్పుడు గుహ లోపలికి వెళ్ళి అది ఏ విధంగా ఉందో మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. గుహ లోపలికి వెళ్ళడానికి మనకు వచ్చేసి ఈ విధంగా మెట్లు అయితే అరేంజ్ చేయడం జరిగింది. సో గుహ లోపలికి వెళ్ళిన తర్వాత మనం చూసుకున్నట్లయితే గుహ యొక్క ఎంట్రన్స్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. సో ఇక్కడ నుంచి నేను మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అయితే టోటల్గా చూపిస్తాను. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉందండి. ఎవరైనా చూడకపోతే వెళ్ళైతే చూడండి, ఇక్కడ లింక్ అయితే ఇస్తాను నేను. srilankaలో వచ్చేసి మన రామాయణానికి సంబంధించిన చాలా రకాల ఆధారాలు అయితే ఉన్నాయి. మీరు srilanka వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ravana cave, srilankaలోని ella అనే ప్రదేశంలో అవుతుంది. లోపల చూసారు కదా ఎంత డార్క్ ఉందో. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే please do subscribe and share with your family and colleagues and friends. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. నా వీడియోస్ అన్నీ అయితే వెళ్ళి చూడండి.